ప్రముఖుల్ని ఇద్దరిని, ఒకరిని ఈ కార్యక్రమంలో భాగంగా శ్రీశక్తి విజయోత్సవ సభ కార్యక్రమంలో భాగంగా మనం సన్మానించబోతున్నాం. సన్మాన గ్రహీత గుమ్మడి ఉషాదేవి గారిని ఈరోజు మనం సన్మానించుకోబోతున్నాం. అందరు కూడా జమ్మిగొల్లేపల్లి గ్రామస్తురాలు, పామర్రు మండలం జమ్మిగొల్లేపల్లి గ్రామస్తురాలు గుమ్మడి ఉషాదేవి గారు మనం సన్మానించుకోబోతున్నాం. సన్మానం అయిన వెంటనే ఆమె కూడా 2 నిమిషాలు మాట్లాడతారు. తర్వాత చంద్రబాబు గారి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తాం. అందరూ కూడా thank you CM sir అని చెప్పి అందరూ కూడా మరి మన దైనందిన జీవితాల్లో మళ్ళీ అందరూ కూడా వేరే కార్యక్రమంలో పాల్గొన్నారు. ధన్యవాదాలు. Thank you. వచ్చిన వారందరూ కూడా ఫోన్ చేసి వెళ్ళాలి.
సార్ ఒక్క నిమిషం సార్, విత్ your permission నేను ఒక చిన్న ఎక్స్పీరియన్స్ అండి, చిన్న ఈ సభ. ఇప్పుడు పెద్దలందరూ మా మహిళలు అను ఇందిరా చేసింది అన్నారు. సార్ ఈ కార్యక్రమం ఉంది అని చెప్పి నాకు కుమార్ రాజా గారు ఒక ఏదో పని మీద వెళ్తే ఆఫీస్కి వెళ్తే చెప్పారండి. 2 డేస్ తర్వాత సార్ ఈ కార్యక్రమం ఉంది అని చెప్పారు, విజయోత్సవ సభ శ్రీశక్తి సభ ఉంది సార్ అని మార్నింగ్ కాల్ చేస్తే ఒక మాట అన్నారు, స్వీట్ ఆఫ్ you sir, ఏంటంటే అక్క మిమ్మల్ని అందుకే కోఆర్డినేటర్గా పెట్టాను ఈ పథకానికి, ఈ సభకి, సో మీరు పెట్టారు కాబట్టి నాకు గుర్తు చేశారు అన్నారు సార్. నిజంగా చాలు, ఆ వర్డ్ నాకు చాలా పెద్ద గిఫ్ట్. అదే నాకు ఉత్సాహాన్ని స్ఫూర్తిని ఇచ్చి నా తోటి మహిళల్ని ఇక్కడికి రప్పించగలిగాను సార్. దీనికి నాకు మా మండల నాయకులు ముఖ్యంగా సురేష్ అన్నయ్య, సుబ్రహ్మణ్యం గారు, నరేంద్ర గారు, వీరందరూ కూడా నాకు సహాయ సహకారాలు అందించారు. శ్రీనివాసరావు గారు, మండల ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారు నాకు సహాయ సహకారాలు అందించారు. చాలా చాలా సంతోషం అండి. దీనికి మా ఏపీఎంలు అందరూ కూడా, 5 మండలాల ఏపీఎంలు కూడా సార్ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను సార్. ఎమ్మెల్యే గారి సమక్షంలో మీ అందరూ కూడా మహిళల్ని మోటివేట్ చేసి ఇక్కడికి తీసుకొచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు జమ్మిగొల్లేపల్లిలో 1976 సంవత్సరంలో జమ్మిగొల్లేపల్లి మహిళా సాధికారిక సంస్థ మహిళా మండలిని ఏర్పాటు చేసి అక్కడ సొసైటీలో ఉన్న మహిళలకు కావచ్చు, విద్యార్థులకు కావచ్చు, ఎవరికైతే నీడీ పీపుల్ ఉంటారో వాళ్ళకి సేవలు అందిస్తూ, అంటే 1976 నుంచి కూడా ఈ రోజు వరకు స్టిల్ ఆవిడ సేవలు అందిస్తున్నారండి. శ్రీశక్తి అంటే కేవలం అంటే ఆర్థికంగా సాధికారిక సాధించిన వాళ్ళే కాదండి, సమాజానికి సేవ అందించిన వాళ్ళు కూడా స్త్రీ శక్తులేనండి. వాళ్ళల్లో సీనియర్ మహిళల్ని మనం ఈరోజు సన్మానించుకుంటున్నామండి. మేడం మిమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నామండి. గౌరవ శాసన కుమార్ రాజా గారి చేతుల మీదుగా మేడంకి సన్మానం చేద్దాం.
అలాగే మన అతిథి గురుమూర్తి గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాము. మండల ప్రెసిడెంట్ శ్రీనివాసరావు గారిని కూడా. అమ్మ మహిళలు తీసుకురండి.
Madam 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 నేను చెప్తాను. మేడం ఒకసారి ఇలా madam. Okay sir. Sir sir
అమ్మా వంశీ ఒకసారి ఇట్రా. అమ్మా కొంచెం వెనక్కి జరుగుతారు, కొంచెం కొంచెం వెనక్కి జరగండి. చాలు. అందరూ ఒకసారి ఇటు చూడండి అమ్మా.
మేడం ఒకసారి. Okay sir. Madam madam
Padma aunty, Padma aunty, Padma aunty, ఒకసారి మీరంటే తప్పుకోండి, తప్పుకోండి.
madam
ఉషామమ్మ ఒకసారి అంటే కూర్చో, కూర్చో. పద్మ ఆంటీ నువ్వంటే తప్పుకో.
ఒకసారి సార్.
వీళ్ళు అడుగుతున్నారు.
Okay sir. ఒకసారి అన్నా, ఒకసారి అన్నా, ఒకసారి వెనుకుంది అన్నా.
గురుమూర్తి గారు కొంచెం
ఎమ్మెల్యే గారు అందరూ పాలాభిషేకం చేస్తున్నారు.
మేడం, ఇందిరా మేడం,
మీరందరూ ఆసక్తితో వీక్షించండి.
అరే వాళ్ళంతా తీసుకునేవరా కొంచెం. అన్న మ్యూట్ ఆన్ చేయి, మ్యూట్ ఆన్ చేయి, మ్యూట్ ఆన్ చేయి. ఇందిరా గారు, Indira madam, thank you CM sir అన్న.
హలో.
Thank you CM sir.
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 ఎవరండి?
Hello, అందరికీ వందనాలండి. మాది వేణుగోయపల్లి, నా పేరు గుమ్మడి ఉష అండి. నేను ఒక నవజాతి కూడా అప్పుడు మహిళల కోసం అని ప్రోగ్రాములు లేనప్పుడు మేము కొన్ని ప్రోగ్రాములు చేసాం. సోషల్ ప్రోగ్రామ్స్ అని, క్రష్ ప్రోగ్రామ్స్ అని, ఇవన్నీ టైలరింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ మేము అప్పుడు అంటే చంద్రబాబు గారు, రామారావు గారు రాని ముందు నుంచి కూడా ఆడవాళ్ళ కోసం మిషన్లు తెప్పించాము, క్రష్ నడిపామండి. ఆ క్రష్ 30 ఏళ్ళు నడిపాము నేను. అది నాకు అన్నిటికంటే గర్వకారణం అనుకుంటాను. ఎందుకంటే ఉదయం పిల్లల్ని తీసుకొచ్చి అక్కడ పెట్టేసి సాయంత్రం వరకు కూలి పని వచ్చి పిల్లలు తీసుకెళ్ళేవాళ్ళు. అది అంటే వాళ్ళ అంగన్వాడీలు వచ్చినాయి. కానీ అది నా జీవితంలో నేను చాలా గొప్ప పని అని నేను అనుకుంటాను. మిషన్ నేర్పించాను, టైలరింగ్ నేర్పించాను, ఎంబ్రాయిడరీ నేర్పించాను. మళ్ళీ పిల్లల్ని హాలిడే హోమ్ క్యాంప్కి తీసుకెళ్ళేవాళ్ళం, 30 మంది ఆడపిల్లల్ని హైదరాబాదు, వైజాగ్. ఇలాంటి అనేకమైన కార్యక్రమాలు మేము ఒక్క సోషల్ వెల్ఫేర్ బోర్డు నుంచి ఫండ్స్ తెచ్చే చేశాము. ఇవన్నీ కూడా కొన్ని సంవత్సరాలు చేశాను. నేను ఎప్పుడు ఏ గుర్తింపు కోరలేదు. ఇవాళ మరి వీరికి ఇందరికి ఎలా తెలిసిందో మరి నా విషయం, మరి తను నాకు ఫోన్ చేసి చెప్పి ఏమంటే మిమ్మల్ని ఇలా సన్మానించదలుచుకున్నామని చెప్పారు. Thanks అమ్మా ఇందిరా. అసలు నేను అంటే ఏ గుర్తింపు కోసం కూడా ఇన్ని సంవత్సరాలు, దాదాపు 50 సంవత్సరాలు నేను కార్యక్రమాలన్నీ ఎప్పుడూ ఏ గుర్తింపు నేను కోరలేదండి.
రమేష్ అన్న.
అందరూ కూడా పెద్దవాళ్ళు, ఎన్జిఓస్ కూడా అనేక రకాలైన ప్రశంసా పత్రాలు కూడా పొందారు. నేను అలా కూడా ఎప్పుడు దేనికి ఆశించలేదు. కానీ ఆ క్రెష్లో 30 సంవత్సరాలు పిల్లలకు చేసిన సేవ మట్టుకు నా జీవితానికి అది చాలా గొప్పదండి. Thank you అండి. చేసిన ఇందిరకి అందరికీ కూడా.
ఒరే సాయి, నీకు 5 లక్షల రూపాయలు కమిషన్ ఇస్తాను, నువ్వు నిలబడవే. వాడు ఏకంగా ఆయన డబ్బులు
ఎక్కడ ఉంటావు?
సార్ ఒకసారి
ఏమండి ఒకసారి
మేడం ఎలా రండి కొంచెం.
ఓకే అండి.
Okay sir.